నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Journalist Vali. Pastor Praveen Pagadala మరణం తర్వాత ఒక్కొక్క నిజం బయటకు వస్తోంది. ఆయన చనిపోయిన తర్వాత పెద్ద ఎత్తున రాజకీయం జరిగింది, మత విద్వేషాలు రెచ్చగొట్టే కుట్ర జరిగింది. ఇలాంటి పాస్టర్లు అజయ్ బాబు ఇలాంటి పాస్టర్లందరూ మత విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా ఒక పార్టీ ఆదేశాలతో కనుసన్నలతో రాజకీయం చేశారు, క్రైస్తవ సోదరుల్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేశారని చెప్పి వార్తలు వస్తా ఉన్నాయి. అంటే ఎవరి ప్రోద్బలంతో దారుణంగా వ్యాఖ్యలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈయన ఏమన్నాడో ఒక్కసారి మీకు వినిపిస్తాను.
ఒక నార్మల్ పర్సన్ కాదు, ఆయన క్రైస్తవ సమాజం మొత్తానికి గొంతులాగా నిలబడినటువంటి వ్యక్తి. ఇప్పుడు ఏమంటున్నారు బయట అంటే, రెండు వేల ఇరవై ఏడులో జమిలీ ఎన్నికలు జరగబోతున్నాయి కాబట్టి క్రైస్తవులకు సంబంధించినటువంటి తలల్ని తీసే కార్యక్రమాన్ని మొదలు పెట్టారు. అందులో భాగంగా
చూసారా, దీన్ని పూర్తిగా రాజకీయం చేసేస్తున్నారు. Praveen Pagadala మృతి తర్వాత నిష్పక్షపాతంగా విచారణ చేయాలి, కుటుంబానికి న్యాయం చేయాలి, మాకున్న అనుమానాలను బట్టి మీరు విచారణ వేగవంతం చేయాలి, ఇలా మాట్లాడాలి కదండి. రెండు వేల ఇరవై ఏడు జమిలీ ఎన్నికలకి ఏం సంబంధం? జమిలీ ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి క్రైస్తవ పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని లేకుండా చేయాలి, ఆ పెద్ద తలల్ని లేకుండా చేయాలి, హత్యలు జరగాలి, ఇది కుట్ర జరుగుతుంది. ఈ రాజకీయం జమిలీ ఎన్నికలకి పగడాల గారి మృతికి సంబంధించి అసలు ఏమన్నా సంబంధం ఉందా? రాజకీయాలు ఎందుకు మాట్లాడుతున్నారు? ఎవరు మాట్లాడించారు? ఎవరి ప్రోద్బలంతో ఈ వ్యాఖ్యలన్నీ చేసి క్రైస్తవ సోదరులను రెచ్చగొడుతున్నారు? ఒక పక్కా ప్లాన్ ప్రకారం జరిగింది కాబట్టి అజయ్ బాబు మీద పోలీసులు చాలా చోట్ల కేసు నమోదు చేశారు. హైదరాబాద్లో మూడు చోట్ల కేసు నమోదైంది, రాజనగరంలో కేసు నమోదైంది. పోలీసులు అరెస్ట్ చేసి ఎవరి డైరెక్షన్లో నువ్వు పనిచేస్తున్నావు, ఎవరు చెప్తే ఈ విధంగా క్రైస్తవ సోదరుల్ని రెచ్చగొట్టేలా మాట్లాడుతున్నావు అడుగుతున్నారు. ఇప్పుడు ప్రజెంట్ విచారణ జరుగుతోంది.
అనే ప్రవీణ్ గారిని అడ్డు తప్పించారు. తర్వాత చాలా తలలు ఎగుస్తాయని బయట అంటున్నారు. డైరెక్ట్ గా ఫేస్బుక్ లో మెసేజ్ పెడుతున్నారు, నెక్స్ట్ అజయ్ గారే అని. అందరూ బీజేపీ లీడర్స్ నెక్స్ట్ అజయ్ గారే అని నా గురించి మెసేజ్ పెడుతున్నారు. చావుకు నేను భయపడినది పెద్ద విషయం కాదు. నాకు సెక్యూరిటీ ఇవ్వమని కూడా పోలీసులు
అది చావుకు నేను భయపడను, నాకు సెక్యూరిటీ కూడా అవసరం లేదు. క్రైస్తవుల్లో ఉన్నటువంటి పెద్ద తలలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని చంపే కుట్ర జరుగుతుంది. అవసరం అండి ఇది? అంటే క్రైస్తవ సోదరుల్ని మత విద్వేషాలు రెచ్చగొట్టి, ఇప్పుడు పగడాల ప్రవీణ్ గారు చనిపోయారు కాబట్టి ఆయన క్రైస్తవుల్లో ఆయన మత ప్రచారకుడిగా కొంచెం పేరున్న వ్యక్తి కాబట్టి ఆయన చనిపోయాడు కాబట్టి క్రైస్తవులందరినీ రెచ్చగొట్టాలి, దాంట్లో మనం రాజకీయం చేసుకోవాలి, రాజకీయ లబ్ధి పొందాలి అందరినీ రెచ్చగొట్టి. అంటే క్లియర్గా కనిపిస్తోంది, ఎవరో డైరెక్షన్లో మీరు రెచ్చగొట్టండి, వెనకాల మేము ఉన్నాం, మేము చూసుకుంటామని చెప్తే ఇట్లా మాట్లాడా. ఎందుకంటే ఈ డౌట్ ఎందుకు వస్తుందంటే, జమిలీ ఎన్నికలను ప్రస్తావించి ఎన్నికలు వచ్చేలోపు మొత్తం రాజకీయంగా ఒక దుమారం రేపి విద్వేషాలు రెచ్చగొట్టేసి మనం లబ్ధి పొందుదాం అనే ప్రయత్నం కనిపిస్తోంది. రాజకీయం తీసుకోవాల్సిన అవసరం లేదు. విచారణ నిష్పక్షపాతంగా జరగండి, మాకు అనుమానాలు ఉన్నాయి, వీళ్ళ మీద మాకు అనుమానం ఉంది, దర్యాప్తు చేయండి, ఇట్లా మాట్లాడాలి కానీ ఎన్నికలు ఎందుకు తీసుకొస్తున్నారు, ఎందుకు రాజకీయం చేస్తున్నారో ఎవరికి అందుబాటులో. ఇంకొక బయట మీకు ఇంకొక వ్యక్తి ఉన్నాడు, అతను గురించి ఒక్కసారి నేను చూపిస్తాను చూడండి.
ఇది నూటికి నూరు పాళ్ళు ఇది హత్యే, నో డౌట్ ఎట్ ఆల్. ఒకటి గుర్తుపెట్టుకోండి, ప్రార్థన చేసే గుంపులు ఉన్నాయి, యుద్ధం చేసే గుంపులు కూడా ఉన్నాయి.
చూసారా, ప్రార్థనే కాదు యుద్ధం చేసినటువంటి గుంపులు కూడా ఉన్నాయి అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. అందరూ అక్కడ ఉన్నటువంటి క్రైస్తవ సోదరులందరూ కూడా ఆయన చెప్పే మాటలకి ఉద్వేగానికి గురవుతున్నారు. క్లియర్గా కనిపిస్తోంది మనకి.
ఎంతవరకైనా తెగించడానికి రాష్ట్ర వ్యాప్తంగా క్రైస్తవులందరూ కూడా ఉద్యమించడానికి సిద్ధంగా ఉన్నాం. మీ ఉడతూపులకు చింతకాలు రాలా. మేము ఒక్కసారి కన్నెర్ర చేస్తే ఖబర్దార్, మీరు ఎక్కడుంటారో ఆలోచన చేయండి. ఒక్క క్షణం బైబుల్ పక్కన పెడితే కోత కోత కోత.
ఒక్క నిమిషం బైబిల్ పక్కన పెడితే ఊచకోత, యుద్ధం చేస్తాం, ఇది రెచ్చగొట్టే మాటలు కాదండి ఇవి. ఈయన ఎవరు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి క్రిస్టియన్ మైనార్టీ విభాగం ఈయన ఉపాధ్యక్షుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఈయన. ఈయన ఒక్క నిమిషం మేము బైబిల్ పక్కన పెడితే ఊచకోత కోసేస్తాం, ఖబర్దార్, మాకు యుద్ధం కూడా చేయటం వస్తుందని చెప్పి పక్కనున్న వాళ్ళందరినీ కూడా రెచ్చగొడుతున్నాడు. రోడ్ల మీద వీళ్ళందరినీ తీసుకొచ్చి ఏ విధంగా రెచ్చగొడుతున్నాడు అంటే ఒక పార్టీకి సంబంధించిన వ్యక్తి ఈయన ఈ విధంగా మాట్లాడొచ్చా? ఇట్లా ఉద్వేగాలు రెచ్చగొట్టొచ్చా? మత విద్వేషాలు రెచ్చగొడితే అందరూ రెచ్చిపోయి రోడ్ల మీదకి వచ్చి హింస, పెద్ద ఎత్తున హింస జరిగితే, పెద్ద ఎత్తున ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరిగితే ఎవరు బాధ్యత వహించాలి? ఇది బాధ్యత లేనితనం కాదా? క్లియర్గా కనిపిస్తోంది. ఇంతకుముందు అజయ్ బాబు, పాస్టర్ అజయ్ బాబు, ఆయన కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో యూత్ విభాగం ప్రెసిడెంట్గా పనిచేసినటువంటి వ్యక్తే, వైసీపీ నాయకుడు అతను కూడా, అజయ్ బాబు ఇతను వైసీపీ నాయకుడు. ఈ విధంగా వీళ్ళు మత విద్వేషాలు రెచ్చగొట్టి దాంట్లో క్రైస్తవ సోదరులందరినీ కూడా భావోద్వేగాలకు గురి చేసి రోడ్ల మీదకి తీసుకొచ్చి Praveen Pagadala గారి మృతికి సంబంధించి మనం రాజకీయం పెద్ద ఎత్తున చేద్దాం, అందరినీ రెచ్చగొట్టి హింసను ప్రేరేపిద్దాం, రాష్ట్రం అల్లకల్లోలం అయిపోవాలి, ప్రభుత్వానికి మచ్చ తీసుకురావాలి, ప్రభుత్వానికి బురద జల్లే కార్యక్రమం చేయాలి, ప్రజల్లో ఈ ప్రభుత్వం పట్ల వ్యతిరేక భావం తీసుకురావాలి, ఇది ఆలోచన కాదా? అందుకని చెప్పి వీళ్ళు మాట్లాడిన పరిస్థితుల్లో ఇతని మీద కూడా కేసు నమోదైంది. పాస్టర్ అజయ్ బాబు, ఈ ఈయన పేరు John Benny Lingam, Christian minority cell ఉపాధ్యక్షుడైన. అంటే ఎవరు చెప్తే వీళ్ళు ఈ విధంగా రోడ్ల మీదకి వచ్చి ఇంత భావోద్వేగాలు గురయ్యే విధంగా ఇంత దారుణమైనటువంటి వ్యాఖ్యలు చేశారు, ఊచకోత కోసేస్తారంట రోడ్ల మీదకి వచ్చి. అంటే ఈ వీళ్ళు చెప్పే మాటలు విని హిందూ సోదరులు కూడా ఉద్వేగానికి గురి కావాలి, నువ్వు ఇట్లా అంటావా అని చెప్పి వాళ్ళు కూడా రోడ్ల మీదకి వస్తే వీళ్ళు రోడ్ల మీదకి వచ్చి హింసను చేద్దామన్నా, హింసను ప్రేరేపిద్దామన్నా, అందుకే కేసులు నమోదయ్యాయి. ఇప్పుడు వీళ్ళ కాల్ డేటాను పరిశీలిస్తున్నారు. ఈయన జగన్మోహన్ రెడ్డి గారు కలిసినవి, భారతి గారిని కలిసినవి, ఆ ఫోటోలు కూడా ఉన్నాయి. పోలీసులు ఆధారాలు సేకరిస్తున్నారు. ఈ అజయ్ బాబు అనే వ్యక్తి, ఇంకా కొంతమంది ఉన్నారు, వాళ్ళందరి కాల్ రికార్డ్స్ పరిశీలిస్తున్నారు. పగడాల మృతి తర్వాత వీరు ఎవరెవరితో మాట్లాడారు, ఎవరి డైరెక్షన్లో పనిచేశారు, ఎవరు చెప్తే వీళ్ళు రోడ్ల మీదకి వచ్చి ఇంత దారుణమైన వ్యాఖ్యలు చేశారు, ఇవన్నీ కూడా ప్రస్తుతం పోలీసులు ఆ డేటా మొత్తం వెలికి తీస్తా ఉన్నారు.
Pastor Praveen Pagadala మృతికి సంబంధించి ఆ ఫోరెన్సిక్ రిపోర్టు కొద్ది గంటల్లోనే రాబోతుంది. సో నేరుగా కుటుంబ సభ్యులకు ఆ రిపోర్ట్ ఇస్తారు. అవసరమైతే పోలీసులు కూడా ప్రెస్ మీట్ పెట్టి ఏం జరిగింది, ఆయన హైదరాబాద్లో బయలుదేరే దగ్గర నుంచి ఏమేం జరిగింది, పూర్తిగా ఫోరెన్సిక్ రిపోర్ట్లో ఏం బయటపడింది అవన్నీ కూడా అధికారికంగా పోలీసులు చెప్పే అవకాశం కనిపిస్తోంది. ఈయన ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత కుటుంబ సభ్యులకు కూడా వాళ్ళు క్లియర్గా చెప్పారండి. కుటుంబ సభ్యులు కూడా గతంలోనే చెప్పారు. వారి భార్య మాట్లాడారు, తమ్ముడు మాట్లాడారు. ఈ ప్రభుత్వం మీద మాకు నమ్మకం ఉంది, pastor praveen pagadala గారు మత సామరస్యం కోరుకునే వ్యక్తి, అందరూ బాగుండాలని కోరుకునే వ్యక్తి, క్రిస్టియానిటీ కూడా అదే చెప్తుంది, బైబిల్లో కూడా అదే ఉంది, మీరు దయచేసి ఎవరు కూడా విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా ప్రయత్నం చేయకండి, దర్యాప్తు జరుగుతుంది, ఆ దర్యాప్తు మీద మాకు నమ్మకం ఉందని చెప్పి క్లియర్గా Praveen Pagadala భార్య మాట్లాడారు, వారి సోదరుడు మాట్లాడిన పరిస్థితుంది. మధ్యలో వీళ్ళ రాజకీయం ఏంటండి? అసలు కుటుంబంతో ఏమైనా సంబంధం ఉందా? అసలు pastor praveen pagadala గారితో కూడా వీళ్ళకి అసలు ప్రత్యక్షంగా ఎలాంటి అనుబంధం ఉందా? ఏమి లేదు. అంటే ఒక క్రిస్టియానిటీలో క్రిస్టియన్ ప్రచారకుడు ఒకరు చనిపోతే దాన్ని మిగతా మతాల మీదకి ఉసిగొలిపి రాజకీయం చేసి విద్వేషాలు రెచ్చగొట్టి రాజకీయంగా వాడుకుందాం, ఇది ఏ పార్టీ డైరెక్షన్లో చేశారో క్లియర్గా అర్థమవుతుంది. కాబట్టి ఇన్వెస్టిగేషన్లో వాస్తవాలు బయటకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. జాన్ బెన్నీ లింగం ఇతను బైబిల్ని పక్కన పెడితే ఊచకోతున్నాడు కదా, ఇతను ప్రస్తుతం దాక్కున్నాడు. పోలీసులు వెతుకుతూ ఉన్నారు, గాలిస్తూ ఉన్నారు. రాజానగరం పిఎస్లో కేసు నమోదైంది. అజయ్ బాబును ఆల్రెడీ అరెస్ట్ చేశారు. సో ఎవరైనా సరే చట్టానికి లోబడి పనిచేయాలండి. విద్వేషాలు రెచ్చగొడితే పోలీసులు కేసు నమోదు చేసి వాళ్ళని ఏ విధంగా చేయాలో ఆ విధంగా చేస్తారు. ప్రభుత్వం కూడా ఖాళీగా కూర్చోాల. ప్రజలు భావోద్వేగాలకు గురి చేసి హింసను చేద్దాం, ఒక డైరెక్షన్లో మనం పనిచేసి ఆ పార్టీకి మనం లబ్ధి చేకూర్చే విధంగా మాట్లాడుకుందాం చేసుకుందాం అంటే ప్రభుత్వం కూడా కామ్గా కూర్చోదు కదా. సో డెఫినెట్గా ఎక్కడున్నా వెతికి పట్టుకుంటాం. నాలుగు పోలీసు బృందాలు ఇతని కోసం వెతుకుతున్నాయంట. సో చూద్దాం, వాస్తవాలు వెలుగులోకి వస్తాయి. ఫోరెన్సిక్ రిపోర్ట్ కూడా కొద్ది గంటల్లో బయటకు వస్తుంది. మళ్ళీ మాట్లాడదాం. Thank you very much.